నమస్కారం, Vs news కి స్వాగతం. నాగర్ కర్నూలు జిల్లా ప్రియుడితో కలిసి కట్టుకున్న భర్తను హత్య చేసిన భార్య. ఈ ఘటన నాగర్ కర్నూలు జిల్లా బిజినేపల్లి మండలం కేఎస్ఐ కాలువ వద్ద చోటు చేసుకుంది. ఈ ఘటనపై శుక్రవారం నాగర్ కర్నూలు డీఎస్పీ బుర్రి శ్రీనివాసులు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తూడుకుర్తి గ్రామానికి చెందిన జగదీష్, కీర్తి ఇద్దరు భార్యాభర్తలు. వీరికి రెండు వేల పదకొండు సంవత్సరంలో ప్రేమ వివాహం జరిగింది. వీరికి పన్నెండు సంవత్సరాల కుమారుడు సాయి అక్రంత్, ఒకటి తొమ్మిది సంవత్సరాల కూతురు మృతి శరణ్య ఉన్నారు. తండ్రి లక్ష్మయ్య టీచర్గా పనిచేస్తూ చనిపోగా మృతునికి అటెండర్ ఉద్యోగం వచ్చింది. ప్రస్తుతం బిజినేపల్లి మండలం కార్యాలయంలో అటెండర్ ఎంపీడీఓ విధులు నిర్వహిస్తున్నాడు. ఈ క్రమంలో అతని భార్య కీర్తి కల్వకుర్తికి చెందిన ఎస్బీఎం రియల్ ఎస్టేట్ సంస్థలో సేల్స్ మెన్ గా పనిచేయుటకు వెళ్ళింది. అక్కడ గుడ్ల నర్వ గ్రామానికి చెందిన నాగరాజు అనే వ్యక్తితో పరిచయం ఏర్పడింది. అది కాస్త వివాహేతర సంబంధానికి దారితీసింది. దీంతో ఇరు కుటుంబంలో తరచూ గొడవలు జరుగుతూ ఉండేవి. ఊరు పెద్ద మనుషుల సమక్షంలో నచ్చజెప్పిన కీర్తి ప్రవర్తనలో మార్పు రాలేదు. ఎలాగైనా తన భర్త జగదీష్ను అడ్డు తొలగించుకోవాలని పథకం రచించింది. ఈ నెల ఇరవై నాలుగున దేవుని దర్శనం పేరిట తన అత్తగారి ఇంటికి తూడుకుర్తి తీసుకువెళ్ళింది. ప్రియుడు నాగరాజుతో మందు కలిపిన కళ్ళు తెప్పించి భర్త జగదీష్కు తాపించింది. స్పృహ కోల్పోయిన తర్వాత జగదీష్ను తీసుకుని పక్కనే ఉన్న కేలై కాలువ వద్దకు తీసుకెళ్లి ప్రియుడు అతని స్నేహితుల సహాయంతో హత్య చేసి అందులో పడేశారు. మరుసటి రోజు ఇరవై ఆరో తారీఖుకి కేఎన్ఐ కాలువలో డెడ్ బాడీ కనిపించిందని స్థానికులు బిజినేపల్లి పోలీసులకు సమాచారం ఇచ్చారు. వారు అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసుకున్నారు.
ఈ జగదీష్ అనే అతను మన జిల్లా పరిషత్లో అటెండర్గా పనిచేస్తాడు. వాళ్ళ ఫాదర్ చనిపోయిన తర్వాత ఆయనకు వచ్చింది. ఈ క్రమంలోనే కీర్తికి తర్వాత జగదీష్కి మధ్య కొన్ని కొంత మనస్పర్ధలు వచ్చి అప్పుడప్పుడు గొడవలు జరుగుతున్నాయి. ఆ గొడవల కారణాన్ని గొడవలన్నింటిని కూడా పెద్ద మనుషుల సమక్షంలో పరిష్కారం చేసుకున్నారు. చేసుకొని అట్లనే సంసారం చేస్తూ ఉన్నారు. చేసే క్రమంలో ఈమెకు నాగరాజు అనే వ్యక్తితోని, నాగరాజు గుడ్లనర్వకు చెందినటువంటి నాగరాజు అనే అతనితోని పరిచయం ఏర్పడ్డది. ఆ పరిచయం కాస్త అక్రమ సంబంధంగా ఏర్ కీర్తి భర్త ఎవరు జగదీష్, జగదీశ్వరుని చంపాలని డిసైడ్ చేసుకున్నారు. డిసైడ్ చేసుకున్నప్పుడు ఏ విధంగా చంపాలా ఏ విధంగా చంపాలనేది ఒక ప్లాన్ చేసుకున్నారు. ఫస్టే ప్లాన్ చేసుకున్న క్రమంలో ఈ ప్లాన్కు వీళ్ళు సహకరించారు. సుధాకరు, తర్వాత మోహన్ గౌడు, శివ అనేటటువంటి వాళ్ళు సహకరించి కొంత ఈ ఏమిచ్చిరనేది తెలియదు, మత్తు పదార్థం కొంత వీళ్ళకు సప్లై చేయడం జరిగింది. ఆ మత్తు పదార్థం తీసుకొని కళ్ళులో కలిపి వీళ్ళు అతనికి తాగించటం, తాగించిన తర్వాత అతన్ని కేఎల్ఐ కెనాల్ దగ్గరికి తీసుకొచ్చి ఆ కేఎల్ఐ కెనాల్లో వేసినారు. కొద్దిగా అన్కాన్షియస్ అయిన తర్వాత చన చనిపోక చనిపో చనిపోకపోతే కూడా అతన్ని ఆ కేఎల్ఐ కెనాల్లో ముంచి చంపడం జరిగింది. ఈ చంపినటువంటి వాళ్ళు ఎవరంటే కీర్తి, నాగరాజు, వాళ్ళ కీర్తి వాళ్ళ బ్రదర్ సాయి కుమార్, వీళ్ళు ముగ్గురు.
తర్వాత దీనికి వాళ్ళ మదర్ కూడా సహాయ సహకారాలు అందించింది, పద్మమ్మ అని, కీర్తి వాళ్ళ మదర్. అయితే ఈ కేసును ఈ అంతా విచారణ చేసిన తర్వాత మాకు మొత్తం ఒక ఏడు మంది నేరస్తులు ఈ ఒక ఒక పద్ధతి ప్రకారంగా, ఒక ప్లాన్ ప్రకారంగా కుట్ర పన్ని ఈ జగదీష్ అనేటటువంటి వ్యక్తిని చంపడం జరిగిందని మాకు నిర్ధారణ అయింది. ఈ ఏడు మందిలో ఈరోజు ఆరుగురు వ్యక్తులు అరెస్ట్ చేయ చేయడం జరిగింది. కీర్తి, నాగరాజు, సాయి కుమారు, పద్మ, శివ, సుధాకర్ ఈ ఆరుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. మోహన్ గౌడ్ అనే అతను మాత్రం ఈరోజు అబ్స్కాండింగ్ ఉంది. ఆయన్ని కూడా త్వరలో అరెస్ట్ చేస్తాం ఈ కేసులో.
సార్, ఏడ చంపింది సార్ వీళ్ళంతా ఇప్పుడు?